మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పదిహేనో తేదీ అత్యంత పుణ్యవంతమైన makar sankranti. దేవతలు ఈరోజు మేల్కొని ఉంటారని, స్వర్గద్వారాలు ఈరోజు తెరుచుకొని ఉంటాయని మన పురాణాలు చెప్తున్నాయి. మరి ఇంతటి శక్తివంతమైన ఈరోజు తెలియక ఈ కూర తిన్నారంటే ఏడు జన్మల దరిద్రాన్ని ఆ సూర్యభగవానుడు కలిగిస్తాడు. ఇది పరమ పవిత్రమైన రోజు కావున ఎవరూ కూడా ఈ కూరను అస్సలు తినకూడదు. ఇలా తింటే ఇంట్లో బాధలు, కష్టాలు, మానసిక ప్రశాంతత లేకపోవటం ఇలాంటి ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతాయని విశ్వాసం. అలానే ఈరోజు ఈ ఒక్కటి తింటే మాత్రం వారికి శనిదేవుడి అనుగ్రహం కలిగి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. మరి makar sankranti రోజు తినకూడని ఆ కూర ఏంటో, తప్పక తినవలసింది ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు పండుగలన్నింటిలో మకర సంక్రాంతిని పెద్ద పండుగగా నాలుగు రోజులు జరుపుకుంటారు. sankranti లేదా సంక్రమణం అంటే మారటం అని అర్థం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించగానే మకర సంక్రమణం. మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. మొత్తం పన్నెండు రాశులలో మకర, కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశులలో కొనసాగినంత కాలం ఉత్తరాయణ పుణ్యకాలం. ఇక కర్కాటక, సింహ, కన్యా, తుల, వృశ్చిక, ధనురాశులలో కొనసాగినంత కాలం దక్షిణాయనం. సూర్యుడు మకర రాశిలోకి మారగానే వచ్చే మకర సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు నుండి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. పన్నెండు నెలల సంవత్సర కాలంలో ఆరు నెలలు దక్షిణాయనం, ఇది దేవతలకు ఒక రాత్రి. ఆరు నెలలు ఉత్తరాయణ పుణ్యకాలం, ఇది దేవతలకు ఒక పగలు. కాబట్టి దేవతలు మేలుకునే కాలం ఉత్తరాయణ పుణ్యకాలం. కాబట్టే ఉత్తరాయణ పుణ్యకాలం వరకు వేచి ఉండి మరణించాడు మహానుభావుడైన భీష్ముడు. ఈ రోజు నుండి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు ఈ రోజు నుండి తన సహస్ర కిరణాలతో ప్రకృతిని, జీవరాశుల్ని ఉత్తేజితుల్ని చేస్తాడు. ఇక సూర్యభగవానుడు మకర రాశిలోకి ప్రవేశించిన ఈ ఉత్తరాయణ పుణ్యకాలం సమయంలో ఎవరైనా సరే ఇంట్లో పొరపాటును కూడా మాంసాహారం అంటే మాంసం కూరను ఇంట్లో వండకూడదు, తినకూడదు. అలా తెలియక ఈ పుణ్యకాలంలో తింటే ఏడు జన్మల పాటు వారికి దరిద్రాన్ని ఆ సూర్యభగవానుడు కలిగిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. మనకు కనిపించే ప్రత్యక్ష దైవం ఆ సూర్యభగవానుడు. అందున ఇది makar sankranti. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రత్యక్ష నారాయణుడు అయిన సూర్యభగవానుడు ఆరోగ్య ప్రదాత.
అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఆదివారం రోజు సూర్యుణ్ణి పూజించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ స్వామికి సంబంధించి స్తోత్రాలు పఠించమని చెప్తారు. అంతేకాదు, వైద్యులు సైతం ఉదయం సాయంత్రం వేళల్లో ఎండలో ఉండటం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని చెప్తారు. మాంసాహారం తీసుకోవటం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుందన్నది జ్యోతిష్య శాస్త్రం చెప్తున్న వాస్తవం. మాంసాహారం తీసుకోవటం వల్ల ఆ రోజంతా శరీరాన్ని రజోగుణం పట్టి ఉంచుతుంది. దీనివల్ల ఎటువంటి భగవత్ కార్యాలు చేయలేము. ఫలితంగా అనారోగ్యాలు మనల్ని చుట్టుముడతాయి. ఈ రోజు ఇలా చేస్తే జన్మజన్మలకు దరిద్రుడిగా పుడతాడని వేదాలు కూడా చెప్తున్నాయి. దారిద్ర్యమంటే డబ్బు లేకపోవటం ఒకటే కాదు, అనారోగ్యం కూడా. ఎందుకంటే అనాదిగా మన వాళ్ళందరూ సూర్యోపాసకులు. సూర్యుని ఆరాధించే సంస్కృతి మన భారతీయ హైందవ సంస్కృతి. అందుకే మనకొచ్చే ముఖ్యమైన పండుగలన్నీ కూడా సౌరమానం అంటే సూర్యుని ఆధారంగానే వస్తాయి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎవరూ కూడా మాంసాహారం తిని ఘోర నరకాన్ని పొందకండి. పొరపాటును కూడా ఈరోజు మాంసాహారం తినకండి. అలానే ఈరోజు నువ్వులు బెల్లం కలిపిన నువ్వు ఉండలు లేదా చిమ్మిలిని ప్రతి ఒక్కరూ తినటం వల్ల ఆ శనిదేవుని దివ్య ఆశీస్సులు అంది సకల శుభాలు కలుగుతాయి. అలానే ఈరోజు నువ్వుల పదార్థాలు పంచటం వల్ల జన్మల బాధలు పోయి కోటి జన్మల మహాపుణ్యమని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ makar sankranti రోజు మాంసాహారం, మద్యం, ధూమపానం చేయకుండా సూర్యుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. అలానే నువ్వుల పదార్థాలు తినాలి. makar sankranti రోజు ముఖ్యంగా మూడు విధులు ఆచరించాలి. అవి స్నానం, పూజ, దానం. ఇక్కడ ఈ రోజు చేసే స్నానానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత చెప్పబడింది. sankranti రోజు సూర్యోదయానికి పూర్వమే నల్ల నువ్వుల పిండితో శరీరానికి నలుగుపెట్టి నువ్వుల నూనె తలకు పట్టించి తలస్నానం చెయ్యాలి. ఇలా ఈ రోజు చేస్తే జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. makar sankranti రోజు స్నానం తప్పక చేయాలి. makar sankranti రోజు స్నానం చేయని వారు ఏడు జన్మల వరకు రోగిగా, దరిద్రుడిగా పుడతారని పురాణ వచనం. ఈ రోజు కాకి కూడా స్నానం చేస్తుంది. దక్షిణాయనంలో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ ఉత్తరాయణ పుణ్యకాలంలో పోగొట్టుకోవాలి. అందుకోసం ఈరోజు భగవంతుణ్ణి పూజించాలి. సూర్యారాధన, ఇంద్రారాధన, మహాశివయ్యను, శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించటం వల్ల అన్ని శుభాలే జరుగుతాయి. ఇక sankranti రోజు ఉదయాన్నే సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేయాలి. తూర్పు దిక్కుగా సూర్యుడికి ఎదురుగా నిల్చొని దోసిలి నిండుగా నీరు తీసుకొని భక్తి ప్రపత్తులతో ఆయనకు సమర్పించాలి. అనంతరం మనం పెరిగి పెద్దయి ఇంత స్థితికి కారణమైన పితృదేవతలకు కృతజ్ఞతలు చెప్తూ వారి ఆశీస్సులు అందుకోవాలి.
ఈరోజు మీ తల్లిదండ్రులకు పాదాభి నమస్కారం చేసి వారి దీవెనలు తీసుకుంటే మీకు అంతా శుభమే కలుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కొత్త బియ్యంతో పొంగలి చేసి సూర్యుడికి, ధనలక్ష్మికి నివేదించి ప్రసాదంలా స్వీకరిస్తారు. ముఖ్యంగా పంట చేతికి వచ్చిన ఆనందంలో రైతులు ఈ పండుగను జరుపుకుంటారు కాబట్టి దీనిని రైతుల పండుగ అని కూడా అంటారు. ఇక ముఖ్యంగా sankranti పండుగ రోజు రైతులు ధాన్యపు కంకులను ఇంటి చూరులకు వేలాడదీస్తారు. వాటిని పిచ్చుకలు తింటే ఆ సంవత్సరమంతా శుభమే కలుగుతుందని నమ్ముతారు. sankranti వాతావరణం పల్లెలు అందంగా ఆహ్లాదకరంగా మారతాయి. జంగమదేవర్లు, పగటి వేషగాళ్లు, రకరకాల జానపద వినోద కళాకారులు తయారవుతారు. ఈ పండుగకు నెల రోజులు ముందు నుండే ఇంటి ముందు ముగ్గులు గొబ్బెమ్మలతో అలంకరిస్తారు. ముగ్గులు వేయటానికి ప్రత్యేకంగా బియ్యపు పిండిని వాడతారు. ఇలా ముగ్గు వేయటానికి బియ్యపు పిండిని వాడటానికి ఒక కారణం ఉంది. ఇది చాలా మందికి తెలియని రహస్యం. మన భూమికి ఉన్న దక్షిణ దిక్కులో దక్షిణ ధ్రువం ఉంటుంది. దాని నుండి వచ్చే అయస్కాంత శక్తులే పిశాచాలు, రాక్షసులు అని మన ప్రాచీన వాసులు చెప్పారు. అందువల్ల భూమి మీద రాక్షసులు, పిశాచాలు, పాములు, విషపురుగులు తిరుగుతూ ఉంటాయి. ఇవి ఇంట్లోకి ప్రవేశించకుండా ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. ఈ ముగ్గు బియ్యపు పిండితో వేయటం వల్ల ఇంటి ముందు దాకా వచ్చిన దుష్టశక్తులు, పిశాచాలు బియ్యపు పిండిని తింటూ ఆ ముగ్గులోనే ఉండిపోతాయి. అందువల్లే sankranti మాసంలో వేసే ముగ్గును బియ్యపు పిండితో వేస్తారు. కాబట్టే sankranti రోజు కూడా బియ్యపు పిండితో ముగ్గు వేస్తారు. sankranti పండుగను ప్రాచీన కాలం నుండి జరుపుకుంటున్నట్లు పురాణాలు వివరిస్తున్నాయి. sankranti గురించి దుర్వాసురుడు ద్రోణాచార్యుల భార్య అయిన కృపికి వివరించాడు. sankranti రోజు గంగానదిలో స్నానమాచరించి బ్రాహ్మణులకు పెరుగు దానమిస్తే ఎంతో పుణ్యం. నందుని భార్య అయిన యశోద ఇలా ఈరోజు పెరుగును దానం చేసి శ్రీకృష్ణుణ్ణి కొడుకుగా పొందింది. అదేవిధంగా ద్రోణాచార్యుల భార్య అయిన కృపి కూడా ఈరోజు ఇలా చేసి అశ్వత్థామను కుమారుడిగా పొందినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. ఉత్తరాయణ పుణ్యకాలమైన sankranti రోజు చేయు ఏ దానమైనా శ్రేష్టమైందని పురాణాలు చెప్తున్నాయి. అదేవిధంగా ఈరోజు తెల్ల నువ్వులను పంచదారతో పాలతో కలిపి సేవించటం వల్ల శనిదోష నివృత్తి అవుతుంది, ఆయుష్ పెరుగుతుంది, అకాల మృత్యుదోషం నివారింపబడుతుందని శాస్త్రవచనం. ఈరోజు పెరుగును దానమిస్తే సంతాన సౌఖ్యం కలిగి వంశం సక్రమ మార్గంలో పయనించి సమాజంలో మంచి పేరు గడిస్తారు. ఇక ఈరోజు స్త్రీలు అఖండ సౌభాగ్యాలనిచ్చే పసుపు కుంకుమ దానం ముఖ్యమైంది. ఈ రోజు ఉదయమే స్త్రీలు గౌరీదేవికి, లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి విధిపూర్వకంగా పూజ చేసుకొని పసుపు కుంకుమ పండు తాంబూలాలతో మంత్రపూర్వకంగా ధారపోసి వాటిని సౌభాగ్యవంతులకు పంచిపెడతారు. ఇలా ఈ రోజు చేస్తే గృహమంతా నిత్య వసంతంతో, సుఖ సంతోషాలతో, సౌభాగ్యంతో నిండు నూరేళ్లు ఉంటారని పురాణ వచనం. ఈరోజు గోదానం చేస్తే స్వర్గవాసం కలుగుతుందని విశ్వసిస్తారు. అదేవిధంగా ఈరోజు బూడిద గుమ్మడికాయను దానమిస్తే మహాపుణ్యం. ఈరోజు ధాన్యం, ఫలాలు, విసనకర్ర, వస్త్రం, కాయగూరలు, నువ్వులు, చెరుకు ఇలా మొదలైనవి ఈ రోజు దానమిస్తే చాలా మంచిది. ఈ రోజు నువ్వులు, బెల్లం కలిపిన లడ్డూలను బంధుమిత్రులకు పంచిపెడితే ఎంతో మంచిది. sankranti పండగ రోజు పాలు పొంగించి అరిసెలు, బొబ్బట్లు, జంతికలు, పాల తొలకలు, సేమియా పాయసం, పరమాన్నం, పులిహోర, గారెలను ఆరగించి కొత్త బట్టలు ధరించి పండుగను ఆస్వాదిస్తారు. sankranti రోజు సజ్జలతో చేసిన రొట్టెలు తినటం వల్ల ఎంతో మంచిది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశం చేస్తే అలాంటి సంక్రమణ కాలమే అర్ధోదయ కాలం. మధ్యాహ్నానికి పూర్వమే సంభవించే అర్ధోదయ కాలంలో కొంచెం దానమిచ్చినా అది మేరు పర్వతమంత పుణ్యాన్ని ఇస్తుంది. ఈ అర్ధోదయ కాలంలో ఏ బ్రాహ్మణుడైనా బ్రహ్మతో సమానం, ఏ జలమైనా గంగతో సమానమని శాస్త్రవచనం మరియు వేదవచనం. sankranti పుణ్యదినం రోజు శివుడికి ఘృతాభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఘృతాభిషేకం అంటే గట్టిగా పేరిన నెయ్యిని ముద్ద చేసి శివలింగంపై ఉంచాలి. దీనిపై కరిగిన నేతితో పంచసూక్తుల సహితంగా నేతితో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే ఎంతో మంచిది. makar sankranti రోజు మాత్రమే మహిమ చూపే తీర్థం ఒకటి ఉంది. అదే శివగంగ. ఈ రోజు గంగోత్పత్తి జరుగుతుంది. శివగంగ సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తున ఉండే కొండ. ఆ కొండపై makar sankranti రోజు మాత్రమే నీరు ఊరుతుంది. ఇది కర్ణాటక రాష్ట్రంలో ఉంది. sankranti రోజు హరిలో రంగా హరి అంటూ హరిదాసుడు, అమ్మగారికి దన్నం పెట్టు, అయ్యగారికి దన్నం పెట్టు అంటూ గంగిరెద్దుల వారు, అంబ పలుకు జగదంబ పలుకు అంటూ బుడబొక్కల వారు, శుభం శుభం అంటూ జంగమ దేవర్లు. ఇవే sankranti సోయగాలు. ఆధునిక ఉరుకుల పరుగుల జీవితంలో వీరంటే ఎవరో కూడా తెలియకుండా మన సంస్కృతి సాంప్రదాయాలను మనమే మర్చిపోతున్నాం. అదేవిధంగా హరిదాసు యొక్క ప్రాముఖ్యత చాలా మందికి తెలియదు. గొబ్బెమ్మలతో ఇంటి ముందరి భాగాన్ని అలంకరించి హరిని కీర్తించే భక్తులకు సాక్షాత్తు శ్రీకృష్ణుడే హరిదాసు రూపంలో వస్తాడని సంకేతం. ఆయన తలపై మంచి గుమ్మడికాయ ఆకారంలో ఉండే పాత్ర గుండ్రంగా ఉండే భూమికి సంకేతం. దానిని తలపై పెట్టుకొని ఉండటం శ్రీహరి అయిన తానే భూమిని ఉద్ధరిస్తాననే దానికి సంకేతం. హరినామ కీర్తన చేస్తూ రావటం తాను ఏ భోగాలకు లొంగనని, కేవలం హరినామ సంకీర్తనకు వచ్చానని, తనకు తమ పరాభేదాలు లేవని, అందుకే ప్రతి ఇంటికి తిరుగుతూ వస్తాననే సంకేతం. ఇక ఈ రోజు పిల్లలు గాలిపటాలు ఎగరవేస్తూ పోటీపడి ఆడతారు. ఇది పిల్లలకు నిజమైన sankranti ఆనందాన్ని ఇస్తుంది. ఈ రోజు బొమ్మల కొలువు పెట్టడానికి ఒక పరమార్థం ఉంది. దేవతలు మేల్కొనే ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ మేల్కొని భూమిపైకి వస్తారని వారు వచ్చిందానికి గుర్తుగా బొమ్మల కొలువు పెడతారు. ఇక రథం ముగ్గు సంక్రాంతికి ప్రత్యేకం. మూడు రోజులతో పూర్తవుతూ అందరికీ ఆనందాన్ని పంచే పండుగను ఘనంగా సాగనంపేందుకు పుట్టినదే రథం ముగ్గు. అందరూ ఒకరికొకరు తోడంటూ కలిసి జీవనం సాగించాలనే సంకేతంతో ఒక రథం ముగ్గు తాడును ఇంకొక ఇంటి రథం ముగ్గు తాడుతో కలుపుతూ పోతుంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం సమయంలో దేవతలు మేల్కొనే ఈ శుభ సమయంలో makar sankranti రోజు గోవుకు ఎంతో ఇష్టమైన పచ్చిగడ్డిని లేదా అరటి పండును లేదా నీటిని తాపించటం చేస్తే మీ జన్మజన్మల పాపాలు పటాపంచలవుతాయి. అంతేకాదు, ఈరోజు ఇలా చేస్తే గోమాత ఎంతో ఆనందిస్తుంది. తద్వారా ముక్కోటి దేవతలు సంతోషపడతారు. వారి దీవెనలు మీకు అందుతాయి. మామూలుగా మనం ముక్కోటి దేవతలను దర్శించాలన్నా లేదా వారిని సంతోషపెట్టాలన్నా అది ఎవరికీ సాధ్యపడదు. కానీ దేవతలు మేల్కొనే ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో అంటే makar sankranti రోజు ఇలా గోవుకు పచ్చిగడ్డిని అరటిపండును పెట్టి నీటిని తాగిస్తే ముక్కోటి దేవతలను సంతృప్తిపరిచిన మహాపుణ్యాన్ని పొంది జీవితంలో మీకు తిరిగే ఉండదు. మీరు చేసే ప్రతి పనిలో ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. మీరు అనుకున్నది సాధిస్తారు. జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక makar sankranti జనవరి పదిహేనో తేదీ ఉంటుంది. ఈరోజు makar sankranti పుణ్యకాలం జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, అంటే మొత్తం కాలం పదకొండు గంటల పదిహేను నిమిషాలు ఉంటుంది. ఇక ఈ పదకొండు గంటల పదిహేను నిమిషాల ఈ makar sankranti పుణ్యకాలంలో makar sankranti మహాపుణ్యకాలం సమయం వచ్చి జనవరి పదిహేనో తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల కాలం వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం ఒక గంట యాభై రెండు నిమిషాల పాటు ఉంటుంది. ఎవరైతే ఈ makar sankranti మహాపుణ్యకాలంలో భక్తి శ్రద్ధలతో దేవతా అర్చనలు పూజలు చేస్తారు వారికి భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగేలా ఆ ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు దీవిస్తాడు. ఇది అత్యంత శుభకాలంగా అందరూ గ్రహించాలి. ఇక జనవరి పదహారో తేదీ కనుమ పండుగగా జరుపుకుంటారు. అలానే జనవరి పదిహేడవ తేదీ ముక్కనుమగా మొత్తం సంక్రాంతిని నాలుగు రోజులు జరుపుకుంటారు. ఇక ఈ makar sankranti పంచాంగం ప్రకారం స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృత్నామ సంవత్సరం పుష్యశుద్ధ చతుర్థి సోమవారం పూర్వభద్ర నక్షత్రయుక్త మకర లగ్నమందు సూర్యభగవానుడు తెల్లవారుజామున రెండు గంటల యాభై నాలుగు నిమిషాలకు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దీనివల్ల ఈ సంవత్సర ఫలితాలు ఇలా ఉంటాయి. సూర్యుడు మకర రాశి ప్రవేశం శుక్లపక్షం కావటం వల్ల ప్రజలకు వ్యాధి పీడ కలుగుతుంది, రాజులకు యుద్ధం కలుగుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశం చేసిన తిథి చతుర్థి కావటం వల్ల దుఃఖం కలుగుతుంది. వారం సోమవారం కావటం వల్ల వస్తువులకు అధిక మంచు వల్ల నష్టం సంభవిస్తుంది. అలానే పూర్వాహనము రాజులకు నష్టం కలుగుతుంది. మకర లగ్నం కావటం వల్ల ప్రజలకు పశువులకు క్షయం కలుగుతుంది, ధరలు పెరుగుతాయి. ఇక makar sankranti పుణ్యపురుషుడు ఎలా వస్తున్నాడు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయని అందరూ వేచి చూస్తారు. makar sankranti పుణ్యపురుషుడు ఈ సంవత్సరం రాక్షస నామధేయంతో కృష్ణవర్ణ పట్టు వస్త్రం ధరించి చందన లేపనంతో మాధవి అనగా గురువింద పుష్పాన్ని చేతితో పట్టుకొని అక్షతలు ధారణ చేసి ధనుస్సును ఆయుధంగా చేసుకొని పాడైన గొడుగును ధరించి కాంస్యపాత్ర పట్టుకొని చిత్రాన్నం భుజిస్తూ అశ్వము అనగా గుర్రాన్ని వాహనంగా చేసుకొని ఈశాన్య దిక్కుగా పదిహేను ఒకటి రెండు వేల ఇరవై నాలుగున సోమవారం తెల్లవారుజామున రెండు గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రయాణం చేస్తాడు. ఖచ్చితంగా మనమందరం కూడా makar sankranti పురుషుడికి స్వాగతం పలకాలి. ఇలా makar sankranti పురుషుడు రావటం వల్ల దేశంలో కొన్ని పెనుమార్పులు వస్తాయి. వాటి ఫలితాలు ఇలా ఉంటాయి. sankranti పురుషుని యొక్క రూపము మూడు శిరస్సులు, రెండు ముఖములు, నాలుగు నోరులు, మూడు కన్నులు, వేలాడు చెవులు, ఎర్రని దంతములు, క్రిందకు జారిన కనుబొమ్మలు, పొడవగు ముక్కు, ఎనిమిది బాహువులు, రెండు పాదములు, నల్లని శరీర ఛాయతో వికృతంగా ఉండి నూరు యోజనముల ఎత్తు, పన్నెండు యోజనముల వెడల్పు కలిగి ఉంటాడు. ఈ పురుషుని ద్వాంద నామధేయము వైశ్యులకు శుభము. చందనోదక స్నానం చేయటం వల్ల సుభిక్షం కలుగుతుంది. చర్మవస్త్ర ధారణము రాజులకు బాధను, పసుపును గంధంగా పూసుకొనుట వల్ల పుణ్యస్త్రీలకు హాని. అలానే మాధవి అంటే గురువింద పుష్పాలను ధరించటం వల్ల దుర్జనులకు హాని కలుగుతుంది. అలానే పుష్యరాగములతో కూడిన ఆభరణాలు ధరించటం వల్ల విషము నశించును. కంచుపాత్రను ధరించటం వల్ల దుష్టులకు వినాశనము. చిత్రాన్నము అనగా పులిహోరను భుజించటం వల్ల రోగబాధలు కలుగుతాయి. అలానే మారేడు ఫలాన్ని భక్షించటం వల్ల వర్షాలు తగ్గుతాయి. కొంతము అను ఆయుధాన్ని ధరించటం వల్ల యుద్ధభీతిని, పాడైన గొడుగును ధరించటం వల్ల శుభం కలుగుతుంది. గుర్రాన్ని వాహనంగా చేసుకుని వస్తున్నాడు కాబట్టి అశ్వపాలకులకు హాని కలుగుతుంది, గుర్రాలకు హాని కలుగుతుంది. విచారంతో కూడిన ముఖముతో ఉండటం వల్ల దేశానికి ఆకలి భయము అనగా కరువు కలుగుతుంది. కూర్చొని ఉండటం వల్ల ధాన్యములు వెలలు మరియు వర్షములు మధ్యమముగా ఉంటాయి. sankranti పురుషుడు ఈశాన్య దిక్కుకు ప్రయాణం చేయటం వల్ల ఆ దిక్కున గల దేశానికి శుభం కలుగుతుంది. సంక్రమణము పుష్యశుక్ల పక్షమందు జరగటం వల్ల సర్వ జగత్తుకు కరువు వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రజలు తామున్న ప్రాంతమును విడిచి ఇతర ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడవచ్చు. దీని కారణంగా ఆహాకారములతో నిండి ఉండును. చతుర్థియందు ఉండటం వల్ల దుఃఖం కలుగుతుంది. సోమవారం కావటం వల్ల సుభిక్షంగా ఉంటుంది. ప్రాతకాలం అవటం వల్ల రాజనాశనం కలుగుతుంది. మకర లగ్నం కావటం వల్ల రాజులకు యుద్ధం కలుగుతుంది. ముహూర్తము ధరల పెరుగుదలను కలిగించును. sankranti పురుషుడు ధరించిన వర్ణద్రవ్యము వృద్ధిప్రదము కాదు. కావున ప్రయత్నపూర్వకంగా దానిని ఉపయోగించరాదు. ఈ సంవత్సరము వర్షలగ్నము వృశ్చికము. లగ్నమునకు గురువీక్షణ ఉండుటచే దేశము సుభిక్షంగా నుండగలదు. అయితే చతుర్థ అష్టమ స్థానములందు పాపగ్రహములు ఉండుటచే లగ్నమునకు పాపగ్రహ వీక్షణ కూడా ఉండుటచే కొన్ని ఈతి బాధలు ఇబ్బందులు కూడా ఉంటాయి. సప్తమమున పాపగ్రహములు ఉండుటచే ధాన్యమునకు పాడి పంటలకు ఇబ్బంది లేదు. అలానే ఆర్థిక రంగం బాగుంటుంది. దేశానికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సంవత్సరము జగల్లగ్నము కన్య. లగ్నమునకు పాపగ్రహ వీక్షణ ఉన్నందువల్ల కొన్ని ఈతి బాధలు, రాజకీయ అలజడులు కలిగినను గురువీక్షణ ఉన్నందువల్ల సర్వము అనుకూలంగా ఉంటుంది. దేశము సుభిక్షంగా ఉండగలదు. పాడి పంటలకు లోటు లేదు. పశ్చిమ దేశములందు తొమ్మిది మాసములు దుర్భిక్షము కరువు కలుగును. ఉత్తర దిక్కున సమమగు వెలుగులు కలుగును. తూర్పు దేశ జనులకు దుఃఖము రాజవిరోధము కలిగి మూడు మాసములపైన సుఖం కలుగును. మధ్య దేశములందు పంటలకు కొరత కలుగును. దక్షిణమున కొన్ని దేశములు అంతర్గత కల్లోలాలకు గురి అవుతాయి. ఈ సంవత్సరము ఆశ్వయుజ మార్గశిర పాల్గుణములు ఉత్తమ ఫలాన్ని కలిగిస్తాయి. వైశాఖ భాద్రపద పుష్యమాసములు అత్యంత క్లిష్టంగా ఉంటాయి. కార్తీకము మధ్యమముగా నుండును. మిగిలినవి యథోచితంగా నుండగలవు. మొత్తంగా sankranti పురుషుడు రాక్షస నామధేయం అవ్వటం వల్ల సర్వులకు పీడ. ద్వాంక్ష నాయకుడు కావటం వల్ల వైశ్యులకు శుభము. చందనోదక స్నానం వల్ల సుభిక్షంగా ఉంటుంది. అలసందల అక్షత ధారణ వల్ల హాని కలుగుతుంది. వస్త్రధారణము కృష్ణవర్ణ పట్టు వస్త్రం కావటం వల్ల భయంకరము. పాత్రధారణ కాంస్యపాత్ర అవటం వల్ల దుష్టనాశనం కలుగుతుంది. ఆహారము చిత్రాన్నము అనగా పులిహోర అవటం వల్ల స్త్రీలకు హాని కలుగుతుంది. మారేడు పండును తినటం వల్ల వర్షములు కురియుట.
పాడైపోయిన గొడుగు ధరించటం వల్ల శుభకరంగా ఉంటుంది. ధనుస్సును ధరిస్తున్నాడు కాబట్టి ప్రజారిష్టం కలుగుతుంది. ఈశాన్య దిక్కుగా ప్రయాణం చేస్తున్నాడు కాబట్టి తద్దేశ సుభిక్షము, అంటే ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. అలానే కూర్చొని ఉండటం వల్ల ధరలు మధ్యమంగా ఉంటాయి. చేష్ట చింతా చేష్ట అనగా బాధతో ఉన్నాడు కాబట్టి ప్రజా సౌఖ్యము. కాబట్టి makar sankranti పుణ్యపురుషుడు ఈసారి ఇలా వస్తున్నాడు కాబట్టి ఇలాంటి ఫలితాలు కలుగుతాయి.